శ్రీ గురుభ్యో నమః. Vishishtayogi Ekkirala Krishnamacharya master E.K గారి జీవిత చరిత్రను చక్కగా మనకు తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు దివ్యజ్ఞానధార అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయం మొదట్లోనే master E.K గారు వారి తండ్రి గారి గురించి చెప్పినటువంటి వాక్యాన్ని ఇచ్చారండి. దివ్యజ్ఞానము అను అహస్సును దర్శించిన సనాతన ఋషి మా తండ్రి అన్నారు E.K గారు. హెలీనా పెట్రోవా Blavetskee 11/8/1831లో రష్యాలోని ఉక్రెయిన్ ప్రాంతంలో ఏకాతెలీనోస్లావ్ అనే గ్రామంలో పుట్టింది. 8/5/1891లో లండన్లో దేహత్యాగం చేసింది. ఎటువంటి వారు ఈవిడ? అది కూడా చెప్తున్నారండి. తండ్రి బలవంతం చేసి వివాహం చేసుకోమంటే 1849లో చేసుకున్న కొద్ది కాలానికే ఆయన దగ్గర సెలవు తీసుకొని ఆజన్మ బ్రహ్మచారిణిగా ఉండిపోయింది. నిర్భీతి, సాహసము, అతిలోక విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి Blavetskee జీవలక్షణాలు. భూగోళమంతటా తిరిగింది. భయంకర అరణ్యాలు, ప్రాంతాలు పాదయాత్ర చేసింది. ఈజిప్టు, హిమాలయాలు సందర్శించింది. 1851లో మాస్టర్ మోరియా అనే పరమగురువు సాక్షాత్కరించి కర్తవ్యోపదేశం చేసినాడు. 1875లో దివ్యజ్ఞాన సమాజం అంటే థియోసాఫికల్ సొసైటీ అండి, ఆ దివ్యజ్ఞాన సమాజంను స్థాపించింది. 1877లో తెర తొలగింది, ఇంగ్లీష్లో ఐసిస్ అన్వీల్డ్ అనే గ్రంథం అండి. అట్లాగే 1884-88 నడుమ గుప్త విద్య అంటే ఇంగ్లీష్లో సీక్రెట్ డాక్ట్రిన్ అంటారండి. ఈ రెండు గ్రంథాలు అంటే 1877లో ఐసిస్ అన్వీల్డ్, 1884-88 మధ్య సీక్రెట్ డాక్ట్రిన్ అనే దివ్య గ్రంథాన్ని మరెన్నింటినో రచించి ప్రకటించింది. పరమగురువుల జన్మ రహస్యాలను లోకానికి తెలిపింది. మతానికి శాస్త్రానికి నడుమనున్న చీకటి తెర తొలగించింది.
అదృశ్యంగా పరమగురువులు 5000 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారని, హిమాలయ శ్రేణులు కేంద్రంగా వారి అదృశ్య ప్రభుత్వం నడుస్తున్నదని వెల్లడి చేసింది. ఆ దివ్యమూర్తుల సశరీర దర్శనం ఆమె పొందింది. ఆ సిద్ధపురుషులు కాలరహస్యమును ఎరిగినవారు. ఆ పరమగురువులు అంటే మాస్టర్స్ మన మధ్యనే ఉండి మనలను తెలిసికొనుచుందురే కాని మనము వారిని తెలుసుకొనలేము. అందులకై యత్నము కూడా వ్యర్థము. ఆ పరమగురువులనే మాస్టర్స్ అని దివ్యజ్ఞాన సమాజం చెప్పినది. కృష్ణమాచార్యులకు 24వ సంవత్సరము నుండి పరమగురువులతో ప్రత్యక్ష సంబంధము ఏర్పడినది. వారినే విచిత్ర వ్యక్తులుగా కొన్ని చోట్ల పేర్కొన్నారు. మా తండ్రి నాకు అరవిందుని రచనలు, హెచ్పి Blavetskee మరియు అనిబిసెంటు రచనలను బోధిస్తూ ఉండేవారు. మా తండ్రి గారు బిడ్డలందరికీ దివ్యజ్ఞాన విద్యను బోధించిన విధమిది అన్నారండి master E.K గారు. ఈయన హిందువై ఉండి థియాసఫిస్టు ఎట్లాగైనారు? మా చిన్నతనంలోనూ పెద్దవాళ్లమై చదువుకుంటుండే రోజుల్లోనూ మాకు తెలియజేసింది ఒక్క థియోసఫీయే గాని ఇంకేమీ కాదు. మొట్టమొదట పురాణములలో, వేదములలో, ఉపనిషత్తులలో ఏమున్నాయి అన్నది నిజంగా మాకు తెలియచేసింది దివ్యజ్ఞాన పద్ధతియే. ఈ రోజున వేదార్థం 10 మందికి సమన్వయించి శాసించిన, పురాణాలలో ఉండే వేదమూర్తిని కనులకు కట్టించిన మూడే మూడంచుల త్రికోణంగా కనిపించే ఒకే ఒక్క కారణం అన్నారు master E.K గారండి. అంటే మూడే మూడంచుల త్రికోణంగా కనిపించే ఒకే ఒక్క కారణం అంటండి. ఏమిటా మూడంచులు అంటే ఇక్కడ చక్కగా మనకిచ్చారండి. మొట్టమొదటిది ఒకటి, హెలీనా పెట్రోవా Blavetskee ఆమె గ్రంథాలు చదివిన తర్వాతనే వేదాలలో, ఉపనిషత్తులలో, ఖురాన్లో, బైబిలులో, జెండవెస్టాలో ఏమున్నది నిజంగా తెలిసింది. ఆమె అనుగ్రహం చేత ఇప్పటికీ 30 సంవత్సరాలు నడిచినవి అని మాస్టారు 1981లో అన్న మాట అండి. ఆమె అనుగ్రహం చేత అంటే మేడం Blavetskee మాత, ఆమె అనుగ్రహం చేత ఇప్పటికి 30 సంవత్సరాలు నడిచినాయి అని master E.K గారు అంటున్నారు. నేను హిందువునై ఉండి థియాసఫిస్టు అవటం కాదు, థియాసఫిస్టును కాగలిగాను కాబట్టే హిందువుని కాకుండా రక్షింపబడి సనాతన ధర్మానికి చెందిన వాడిని అయ్యాను.
మానవతా విలువలు గల సనాతన ధర్మానుయాయిని అయ్యాను. ఇది ఒక విప్లవం అనుకోండి, అభ్యంతరం లేదు. పోతే రెండో పాయింట్ ఇస్తున్నారండి. రెండవది, ఈ జన్మ ఉందని మాత్రమే నాకు తెలుసును. ఒకవేళ ఇన్ని జన్మలు గనుక ఉన్నట్లయితే ఎక్కడెక్కడి నుంచో అపారమైన కొన్ని వేల జన్మల పుణ్యఫలం చేత ఏ తండ్రికి నేను కుమారుడనై పుట్టానో ఆయన రెండవ అంచు అనంతాచార్యుల వారు. వేద వేదాంగములు, ఆయుర్వేదము, జ్యోతిశాస్త్రాదులు, షడ్దర్శనములు మున్నగునవి అనేక సిద్ధాంతములున్ను వారి పాదాల దగ్గర నుండి మహాప్రవాహంగా వస్తూ ఉండేది. ఒక సెలయేరు ప్రవహించి పడుతూ ఉంటే క్రింద ఒక పంచపాత్రో రాచిప్పో పెడితే ఎన్ని నీళ్లు నిలుస్తాయి? అలా నిల్చినంత నిల్చినది మాకు వారి దగ్గర నుండి వచ్చినది అని అన్నారండి. ఆ తర్వాత మూడవది మాస్టర్ సివివి యోగానుసంధానము. ఈ మూడింటిలో థియోసఫీ ఒక ముఖం. దాని ప్రకారం జీవితం నడుపుతున్నాను. నేను దివ్యజ్ఞాన మార్గానుయాయిని అని చెప్పటానికి ఎంతో గర్వపడుతున్నాను. Blavetskee అందించిన సీక్రెట్ డాక్ట్రిన్, ఐసిస్ అన్వీల్డ్ గ్రంథములను కొన్ని వందల పర్యాయములు చదివి ఆమె ఇచ్చిన జ్ఞానామృతాన్ని గ్రోలితిని. అవి చదువుట ద్వారా నేను ఆధ్యాత్మిక జీవితమును ప్రారంభించి తిని. రాబోయే శతాబ్దపు ఆలోచనలు ఆ గ్రంథాల్లో ఉన్నాయి. 3 దశాబ్దాలు పైగా భారతదేశంలోనూ ఇతర దేశాలలోనూ దివ్యజ్ఞాన సమాజం యొక్క వేరువేరు శాఖా కేంద్రములతో నాకు నిరంతర సంబంధము ఉన్నది. ఈ మధ్య న్యూయార్కులో సీక్రెట్ డాక్ట్రిన్ మీద ఉపన్యాసము ఇవ్వమని నన్ను అడిగారు దివ్యజ్ఞాన మార్గం వారు. ఆ గ్రంథం సభలో ఎవ్వరూ చదవలేదని చెప్పారు. ఈ విషయంలో అమెరికన్లంత గొప్పవాళ్ళు ఇండియన్లు అన్నాను. అంటే ఇండియాలో కూడా చాలామంది ఈ గ్రంథము గౌరవిస్తారు కానీ చదవట్లేదండి. ఆ రోజుల్లోనే చదివేవాళ్ళు కాదు. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు, ఈ విషయంలోనైనా అమెరికన్లంత గొప్పవాళ్ళు ఇండియన్లు అన్నారు. సభలో నవ్వులటండి. థియోసఫీ శాఖలు ఆ సొసైటీలో పడి భ్రష్టమైనాయి.
ఆ సొసైటీలో Annie Besant, Colonel Olcott, C.W. Leadbeater, William Q Judge, Robert Crosby మొదలైన వారి గ్రంథాలు చదివిన వాళ్ళు ఆ సభలో ఒక్కళ్ళు లేరు. దివ్యజ్ఞాన సంబంధమైన నిగూఢ సంఘములో సభ్యత్వము దాకా ఎదిగినారు. ఆ సంఘములో ముఖ్యుడిగా 1960 తర్వాత హోలీ రాయల్ ఆర్క్ 1962 ముఖ్యుడిగా స్వీకరింపబడినాడు. అయితే ఇది నిగూఢ సంపుటమగుటచే ఎక్కువగా వివరములు లోకానికి బహిరంగంగా తెలియవు. ఇక్కడ ఒక విషయము, మాస్టర్ సివివి గారు దివ్యజ్ఞాన సమాజంలో సభ్యులే కాక ఇన్నర్ సర్కిల్లోనూ సభ్యులుగా కూడా ఉన్నారు. లింక్ అని ఒక పత్రిక ఆ సంఘం వారిది ఉండేది. అనిబిసెంట్ కుంభకోణం వెళ్ళి శ్రీవారితో తరచూ గోష్ఠి చేసేవారని పెద్దలు చెప్పగా విన్నాను. కొన్నేళ్ల తర్వాత అంతరుద్బోధము కారణంగా వినూత్న సంగతులకై అన్వేషణ తెలుసుకోవాలనే ధోరణి సభ్యులలో కొరవడటం చూచి లింకుది నేటితో తెగినది అని యోగారంభంలో 1910 ప్రసంగవశాత్తు చమత్కరించారట. ఇక్కడ ఒకించుక శాఖా సంక్రమణం అంటే అక్కడక్కడ వేరే విషయాల్లోకి వెళ్తూ ఉన్నాను అంటున్నారండి రచయిత. మాస్టర్ సివివి బ్రహ్మము కేంద్రంగా 1000 మంది మీడియములు పరిధిగా నూతన యుగారంభానికి, నూతన సృష్టికి వినూత్న యోగాన్ని ప్రయోగాన్ని ఆరంభించారు. ఇదే సత్యయోగము. ఈ జగద్వ్యూహానికి, నవీన యుగానికి పరోక్షంగా అంటే అదృశ్యంగా తోడ్పడుతున్న పరమగురు పరంపర ఉన్నదని నమ్మటానికి ఎన్ని ఉదాహరణలున్నాయి. మేడం Blavetskee ప్రస్తుతం మద్రాసులోని అడయారులో నెలకొన్న థియోసాఫికల్ సొసైటీకి ప్రధాన ఆధారమైన వ్యక్తి, శక్తి కూడా. సివివి గారు తమ 19వ ఏట ఈమెను అడయారులో దర్శించారు. అది కూడా పరమగురు పరంపర ప్రభావమే కానీ వేరొకటి కాదు. ఆమె గురువు మోరియా చేతిలో ఒక ఉపకరణము. అదృశ్యంగా ఉండి ఆమె చేత మహత్తర గ్రంథాలు, సీక్రెట్ డాక్ట్రిన్ వంటివి వ్రాయించినది ఆయనే. ఆయన ఆదేశం వల్లనే 14/11/1878లో ఆమె భారతదేశానికి వచ్చినది. ఆమె తన భావోద్వేగాన్ని ప్రకటిస్తూ ఇలా అన్నది: O gods, O India of the golden face, is this really the beginning of the end అన్నది. అట్లాగే అదృశ్య సహాయకులు తనకు ఎలా సహాయపడినది ఆదేశించింది తెలిపినాడు కల్నల్ ఆల్కాట్. దాని పరిణామమే అడయార్లోని థియోసాఫికల్ సొసైటీ స్థాపన. ఆయన ఒక విచిత్ర అద్భుత విషయాన్ని ఇట్లా ఉటంకించినాడు. అంటే ఈ కల్నల్ ఆల్కాట్ గారు మాస్టర్ సివివి గారి గురించి చెప్పారండి. అది మనకి ఇంగ్లీష్లో ఆయన చెప్పింది డైరెక్ట్గా ముందు చెప్పుకుందాము, ఆ తర్వాత దానికి తెలుగు అనువాదం కూడా చెప్పుకుందామండి. This was one of them, అంటే masters. This was one of them from whom I had the most filial reverence. It was not alone for his profound learning, lofty character and dignified demeanour, but also for his really paternal kindness and patience. It seemed as if he alone had read to the bottom of my heart and wished to bring out every little spiritual force that lay there as a latent potentiality. He was, I was told, a South Indian personage of long spiritual experience, a teacher of teachers still living among men, ostensibly as a landed proprietor, yet known for what he was by nobody around him. Oh, the evenings of high thinking I passed with him, how shall I ever compare with them any other experience of my life? Most vividly of all, I remember one evening when by half hints more than anything else he awakened my intuition so that it grasped the theory of the relationship of the cosmic cycles with fixed points in stellar constellations. The attractive center shifting from point to point in one orderly sequence. Recall your sensations the first time you ever looked through a large telescope at the starry heaven. The awe, the wonder, the instant mental expansion in looking from the familiar and by comparison.
Commonplace earth to the measureless depth of space and the countless starry worlds that festoon the azure infinity. That was a faint approach to my feeling at the moment when that majestic concept of cosmic order rushed into my consciousness. T.S. Shankara Iyer comments, it was seen from the above that the cosmic sight given to Colonel H.S. Olcott, described by him above, I infer, is the South Indian personage and teacher of teachers mentioned by Olcott is no one other than Master CVV himself, at whose secret direction the Theosophical Society comes to be formed in India at Adyar. ఇదే విషయాన్ని తెలుగులో కూడా చెప్పుకుందామండి. అంటే కల్నల్ ఆల్కాట్ గారు చెప్తున్నారు, ఎవరి గురించి? మాస్టర్ సివివి గారి గురించి చెప్తున్నారు. నేను అత్యంత భక్తితో గౌరవించిన గురువులలో ఇతను ఒకరు. ఆయన కేవలం జ్ఞానవంతుడు, ఉన్నత స్వభావం కలవాడు, గంభీరమైన వ్యక్తి మాత్రమే కాకుండా అపారమైన తండ్రి ప్రేమ, సహనం కలవాడు కూడా. అతను నా మనసును పూర్తిగా చదివినట్లుగా అనిపించేది. నా లోపల దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తిని వెలికి తీయాలని అతనికి అనిపించినట్లుగా ఉండేది. అతను ఒక దక్షిణ భారతదేశానికి చెందిన లోతైన ఆధ్యాత్మిక అనుభవం కలిగిన వ్యక్తి. వెలుపల చూస్తే, అంటే బయటికి చూస్తే అండి, ఒక భూమి యజమానిలాగా ఉండేవాడు. కానీ నిజానికి గురువులకు గురువు, అంటే టీచర్ ఆఫ్ టీచర్స్ అన్నారు కదండి, గురువులకు గురువు. చుట్టుపక్కల వాళ్ళెవరూ ఆయన అసలు మహాత్ముడని గ్రహించలేదు. ఆయనతో గడిపిన ఆ సాయంత్రాల జ్ఞాపకాలు నా జీవితంలో అతి విశిష్టమైనవి. ఒక సాయంత్రం ఆయన చెప్పిన కొన్ని మాటలు నా అంతరంగంలో ఉన్న జ్ఞాన బలాన్ని మేల్కొలిపాయి. ఆయన నాకు విశ్వం ఎలా నక్షత్రాలతో ఒక క్రమంలో ఉన్నదో, ఆ కాస్మిక్ ఆర్డర్ అంటే బ్రహ్మాండ క్రమం గురించి ఆలోచింపచేశారు. నక్షత్రాలను తొలిసారిగా పెద్ద టెలిస్కోప్ ద్వారా చూసినప్పుడు కలిగే ఆ అద్భుత అనుభూతి, ఆ ఆశ్చర్యం, మనసు విస్తరించిపోవడం, భూమి నుండి ఆ పరిమితిని దాటి విశ్వంలోని అశేష లోకాలను చూసిన అనుభవం అదే అనుభూతిని ఆయన ద్వారా పొందాను. ఆ సమయంలో ఆ మహత్తరమైన బ్రహ్మాండ క్రమం నా చైతన్యంలో వెలివిరిసింది అని ఇక్కడ టిఎస్ శంకరయ్యర్ గారు ఆయన చెప్పినటువంటి వ్యాఖ్య ఇస్తున్నారండి. అంటే కల్నల్ ఆల్కాట్ గారు పేరు చెప్పకుండా రాశారు, అది టిఎస్ శంకరయ్యర్ గారు వివరిస్తున్నారు. పై వాక్యాల ద్వారా మనకు స్పష్టమవుతుంది, కల్నల్ హెచ్ఎస్ ఆల్కాట్ వివరించిన ఆ దక్షిణ భారత గురువు మరెవరో కాదు, ఆయనే మాస్టర్ సివివి. ఇంకా రచయిత చెప్తున్నారండి, మాస్టర్ యోగానికి పూర్వరంగంగా ఈ ఉదంతాన్ని పేర్కొనవచ్చును. అసలు కథలోకి వద్దాం. Master E.K 1972 విదేశీ యాత్రల్లో పెక్కుచోట్ల దివ్యజ్ఞాన సమాజ శాఖల్లో దివ్య ప్రసంగాలు చేశారు. ఆయన ఆదర్శంగా తీసుకొన్న దివ్యజ్ఞాన మహనీయులు శ్రీ ఏఎస్ చలపతిరావు గారు వారిని గురించి ఇలా ప్రస్తావించారు. గుంటూరులో ఒక మహానుభావుడు ఉన్నాడు. ఇప్పటికే ఆయన వయస్సు 98. అంటే మాస్టారు శ్రీ చలపతిరావు గారి గురించి చెప్పినప్పటికీ ఆయన వయస్సు 98 అండి. ఎవరిది? చలపతిరావు గారి వయస్సు. నేను అనేకులు పెద్దల దగ్గర నుంచి అనేక విషయాలు నేర్చుకున్నాను. వాళ్ళల్లో ఆయన ఒకడు. నేను థియోసఫీ అనేటువంటిది ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. థియోసాఫికల్ సొసైటీ కాకుండా థియోసఫీ తెలిసిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అనేటువంటిది చూశాను. స్థితప్రజ్ఞుడు ఆయన. మొదటి నుంచి ఈ శరీరాన్ని అనవసరంగా బుజ్జగించనూ లేదు, నిరాదరించనూ లేదు. కృతజ్ఞతామయమైన శరీరము మనం ఆఘ్రాణించవచ్చు ఈ వాక్యాల్లో. ఇలా ఎందరినో గురించి వారి ప్రసంగాల్లో ఎన్నో దొర్లేవి. వేద పురాణ శాస్త్ర సాహిత్యాల్లో ఎంత దిట్టో దివ్యజ్ఞాన సిద్ధాంత ప్రవచనంలోనూ అంత జాణ ఆచరించి చూపించిన మహనీయుడు. దివ్యజ్ఞానధారలో ఆ జీవితము మునకలు వేసిన పుణ్యచరిత్రుడు. అంటే రచయిత master E.K గారి గురించి చెప్తూ ఉన్నారండి. అది కారణంగానే మంద్రజాలము నవల బ్లావెట్స్కీకి అంకితమిస్తూ ఇట్లా వ్రాసినారు. Blavetskie బోధిసత్వ మైత్రేయులు, మోరియా, కుతుహూమి, జ్వాల్కూల్ అను దివ్య పురుషులతో సహవసించి వారి మ్రోల శుశ్రూష చేసి పరిపూర్ణత నొంది దివ్యజ్ఞానము పునఃప్రతిష్ఠితము చేసెను అని మాస్టారు మేడం Blavetskie గారి గురించి చెప్పిన మాటలను ఇక్కడ ఇచ్చారండి.
19వ శతాబ్ది ఉత్తరార్ధం, 20వ శతాబ్ది పూర్వార్ధంలోనూ పశ్చిమ దేశాల్లోనే కాదు, ఆసేతు హిమాచలం భారతదేశంలో విద్యావంతులను, మేధావులను ఎంతో ప్రభావితం చేసిన దివ్యజ్ఞాన దీపం కొడిగట్టుతున్న తరుణంలో తన ప్రసంగాలనే స్నేహధారతో దాన్ని పునర్జ్వలితం చేసిన మహనీయుడు Master E.K. ఆ సిద్ధాంతమే తనకు ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రసాదించినదని ఎలుగొత్తి చాటిన జ్ఞాని. ఏఎస్ చలపతిరావు గారు 1898లో కావలిలో జన్మించారు. మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో చదువుకున్నారు. తరువాత మెడికల్ అక్కడనే చదివి పట్టభద్రులై 1918లో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వంలో అసిస్టెంట్ సర్జన్గా 1921 వరకు పనిచేసి భారతదేశ స్వాతంత్ర్యోద్యమ ప్రభావంతో ఉద్యోగానికి రాజీనామా చేసి గుంటూరులో ప్రాక్టీసు పెట్టారు. తరువాత గాంధీజీ ఉద్యమంతో ప్రభావితులై స్వాతంత్ర్య సమరంలో దూరి 3.5 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. అనారోగ్య కారణాల వల్ల పెరోల్ మీద విడుదలకు అవకాశము ఉన్నా తిరస్కరించిన వీరుడు. సిసలైన గాంధేయవాదిగా జీవితమంతా గడిపినారు. డాక్టర్ అనిబిసెంట్ థియోసాఫికల్ సొసైటీకి అధ్యక్షురాలుగా ఉంటున్నప్పుడు అందులో చేరినారు. థియోసఫీపై అధికారికమైన ప్రసంగాలు చేశారు. గుంటూరు శాఖకు అధ్యక్షులుగా ఉన్నారు. అందులో ఉన్నత శ్రేణిని అధిరోహించారు. వైద్యంలో మహాప్రతిభావంతుడు. అపారమైన వైద్య ప్రాక్టీసు, వాచ కర్మణ దివ్య జీవనము నెరపిన ధన్యుడు. నిషధయోగ్యులు కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు డాక్టర్ చలపతిరావు గారిని తమకు ఆదర్శ పురుషులని పేర్కొనడం గమనింపదగ్గదే అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడులో యోగానుసంధానము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.